మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఎండాకాలం వచ్చింది, ఫంక్షన్లు పెళ్ళిళ్ళు ఇదే టైంలో ఉంటాయి. అలాగే పనులు, తోటలల్లో పనులు, పొలాల పనులు, ఇంకేదో ఇంకేదో అని ఎండకు ఎక్కువ పోతామా. పోయినప్పుడు జాగ్రత్తగా ఉండండి అబ్బా. అందరూ కూడా ఎక్కువ మజ్జిగ తీసుకోండి, మంచినీళ్ళు ఎక్కువగా తాగండి, కొబ్బరి నీళ్ళు కూడా ఎక్కువగా తాగుతుండండి. ఈ ఎండకి వండ వడదెబ్బ తగిలిన తర్వాత అనుకున్న ప్రయోజనం ఏం లేదు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యన నాకు కూడా ఊరు ప్రయాణాలు ఎక్కువ అవుతున్నాయి. అది కాకుండా మొన్న ఒక రోజు వెళ్ళేమో మామిడికాయ పచ్చడి కోసమని మామిడికాయలు తెచ్చినాం. నిన్నేమో మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత తోటలోకి వెళ్ళి డ్రిప్ పైపులు నీళ్ళు పడట్లేదు అక్కడక్కడ అని చూసుకుంటున్నాం ఎండలో. దానివల్ల నాకు అసలు నీరసం వచ్చేసింది ఎంతగా అంటే, అందుకేనండి వీడియోలు ఎక్కువ పెట్టలేదు. నిన్నేమో ఒకటే వీడియో పెట్టాను, ఈరోజు ఉదయం ఒక వీడియో పెట్టాను. ఇప్పటికీ మనసు ఆక్క ఏదో ఇలా మీ ముందుకు వచ్చేసాను. ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి అబ్బా. నాకైతే ఎలా ఉందంటే నీరసంగా పొద్దాక నిద్ర వచ్చినట్లు అట్లా ఉంది. ఇక ఎండకేనేమో అనుకుంటున్నాను. మంచి మంచి జ్యూసులు తాగకపోయినా సరే ఇంట్లో ఎక్కువగా మజ్జిగ చేసుకొని తాగండి. అలాగే పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీ అందరికీ తెలియదని కాదు, ఏదో చెప్తున్నాను, జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను.
నీళ్ళు తాగాలి కదా అని ఫ్రిడ్జ్లో వాటర్ కూడా తాగకండి ఎక్కువ. వీలైనంత వరకు కుండలో నీళ్ళే తాగండి. ఫ్రిడ్జ్లో వాటర్ తాగినా కానీ మనకి ఇప్పుడు ఎఫెక్టేనంట. మనం చల్లగా తాగుతున్నాం అనుకుంటున్నాం కానీ అది కూడా కరెక్ట్ కాదంట. కుండలో నీళ్ళే తాగండి అబ్బా.